గంటల్లోనే వాళ్ళని పట్టుకోవటం జరిగింది సార్. అప్పుడు భువనం గారు ఒక మాట చెప్పారు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళలకు కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలగటానికి వీల్లేదు, మీకు అండగా మేము ఉంటామని చెప్పారు సార్. గడిచిన ప్రభుత్వంలో మహిళలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. మా తాడాపల్లి పక్కనున్నటువంటి తాడాపల్లిలో కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది సార్. కానీ మీ యొక్క ప్రభుత్వంలో మా మహిళకు అటువంటి మంచి రక్షణ మీరు కలిగిస్తారని భరోసా ఇస్తారని ఆశిస్తున్నాను సార్.
ఓకే అమ్మా, గుడ్. ఇప్పుడు ఏంటంటే అమ్మా, మీరు మెయిన్గా ఏంటంటే మహిళలు కూడా చాలా వరకు అసర్టివ్గా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. అందుకే అనితని ఒక యాక్టివ్ లీడర్ కింద, ఒక దళిత కుటుంబం కింద, అందులో కూడా ఒక మాదిగ కుటుంబం కింద వచ్చిన అమ్మాయిని నేను హోమ్ మినిస్టర్ చేశానంటే వారి సమర్థతను కూడా బేరే చేసుకున్న తర్వాత ఆ అమ్మాయి అయితే చేయగలుగుతుందనే ఉద్దేశంతోనే ఈరోజు మీకు హోమ్ మినిస్టర్గా పెట్టాం. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, రాష్ట్రంలో అందరికి కూడా హెచ్చరిక చేస్తున్నా, ఎవరైనా సరే ఆడబిడ్డల జోలుకొచ్చి మతాంధకారంతో గాని ఇచ్చలవిడిగా ప్రవర్తిస్తే ఎవరిని వదిలిపెట్టను. ఎవడైనా అత్యాచారం చేస్తే మాత్రం అదే వాళ్ళకు లాస్ట్ డే అవుతుంది, గుర్తుపెట్టుకోమని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. గవర్నమెంట్ అంటే తమాషా ఆడద్దండి. ఏదో గవర్నమెంట్ అంటే బెదిరిస్తే బెదిరుతుందని కాదు. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవడైనా సరే నిర్మోహమాటంగా అణిచివేస్తా. మర్యాదగా ఇంతవరకు చెప్పా, ఎవడైనా కైపెక్కి లేకుంటే గంజాయి తినేసి తాగేసి లేకుంటే మద్దు మద్యం తాగేసి ఇష్టానుసారంగా చేస్తే మాత్రం తీవ్ర పరిణామాలుంటాయి. మొన్నటి వరకు నేను ఎందుకంటే స్లోగా బిల్డప్ చేయాలి కాబట్టి బిల్డప్ చేస్తున్నా, కానీ ఈ రోజు నేను చెప్తున్నా, ఒక ఆడబిడ్డ నా దగ్గరకు వచ్చి నాకు అన్యాయం జరిగిందంటే మాత్రం ఎవడిని వదిలిపెట్టనని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. అది మీరు రేపటి నుంచి యాక్షన్లో కూడా చూస్తారు. మీరు ఎవరిని వదిలిపెట్టను.
వేదిక పైనున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, సహచర మంత్రివర్యులు శ్రీనివాస్ గారికి, ఇతర నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సార్, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ కార్యక్రమంలో తొలి అడుగు వేశారు. అది కూడా మా మంగళగిరి నియోజకవర్గంలో పెనుమాక గ్రామంలో ప్రజావేదిక పేరు పెట్టుకుని ఈరోజు మా గ్రామానికి వస్తూ మా అందరికీ చాలా సంతోషంగా ఉంది.
గత ఐదు సంవత్సరాలుగా పరదాల ముఖ్యమంత్రి చూసాం, ఇప్పుడు ప్రజల ముఖ్యమంత్రిని మనం చూస్తున్నాం. అధికారులు ఇంకా టైం పడుతుంది అనుకుంటా సార్ సెట్ అయ్యేదానికి,
లేదు, సెట్ అయ్యారు.
ఇంకా పరదాలు కడుతున్నారు సార్.
పరదాలు ఎక్కడా కట్టి కాదు కాదు పరదాలు కడితే ఇంకొకసారి ఎక్కడన్నా చూస్తే కట్టిన వాళ్ళని సస్పెండ్ చేయడం తప్ప వేరే మార్గం ఉండదు.
వాళ్ళని బతిమలాడి అన్నీ తీపిస్తే తీపిచ్చి
కాబట్టి ఇంక నేను ఎన్నదలుచుకోలేదు. ఎవరైనా సరే సింపుల్ గా పాత రోజులు మర్చిపోయి కొత్త రోజులు జ్ఞాపకం చేసుకుని ముందుకు పోవాల్సిందిగా అందరినీ కోరుతున్నా. ఎక్కడా జరగకూడదు. ఎవరైనా కంప్లైంట్ చేస్తే మాత్రం పనిష్మెంట్ తప్పదు మీకు. Be clear.
అంటే ఐదు సంవత్సరాలు అలవాటు కదా సార్, కొంచెం టైం పడుతుంది సార్.
మీకు కూడా అందరికి అలవాటు కావాలి, వాళ్ళకే కాదు. కొత్త శకానికి కొత్త కల్చర్కి అందరూ అలవాటు కావాల్సిందే. ఇంకా టైం ఉండదు. ఏది కూడా రివర్స్ గేర్ నుంచి రివర్స్ పోయే బండిని పాజిటివ్గా నడిపిస్తున్నాం. ఇంకా స్పీడ్ పెంచడం తప్ప వెనక్కి పోయే సమస్య ఎవరికి ఉండకూడదు, ఆలోచన రాకూడదు. లేకపోతే ఒక షాక్ ట్రీట్మెంట్ ఇస్తే అందరూ సెట్ అయిపోతారు, ఇన్క్లూడింగ్ ఎవరైనా సరే. నేను సిద్ధంగా ఉన్న షాక్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి. పాపం ఇంకా కొంచెం ఇది ఉంది కాబట్టి స్లోగా పోతున్నా, ఇప్పుడు స్పీడ్ పెంచాలి ఇంకా అంతే. నేను అందుకే చెప్పా తొంభై ఐదు ముఖ్యమంత్రిని చూస్తారని. Four point O ninety five అది గుర్తుపెట్టుకోవాలి. నైన్టీ ఫైవ్లో ఒకసారి మీరు చరిత్ర గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు నువ్వు కూడా కుర్రాడివి, నీకు కూడా ఐడియా లేదు. అప్పుడు నా చరిత్ర గుర్తుపెట్టుకుంటే హైదరాబాద్లో బయలుదేరుతున్నానంటే రాష్ట్రం మొత్తం రెడ్ అలర్ట్ ఉండేది. అంత భయంకరంగా చేయను కానీ కానీ తప్పు చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టను. ఉంటే మా మైండ్ అంతా మార్చుకోవాలి. అందుకే నైన్టీ ఫైవ్ అన్నా నేను. Ninety five C B N one point O not four point. అది రిపీ రిపిటేషన్ వస్తుంది ఇప్పుడు ఇక్కడ. మంత్రులకు ఉంటుంది, ఎమ్మెల్యేలకు ఉంటుంది, అందరికీ ఉంటుంది.
సార్ మీకు తెలిసిన విషయమే, తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మంగళగిరి నియోజకవర్గం గెలిచింది. దాని తర్వాత గెలవలేదు. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయాను ఐదు వేల మూడు వందల ఓట్లతో. కానీ ఐదు సంవత్సరాలు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అందజేశాం. మొన్న ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలందరూ ఒకటే చెప్పాను సార్, ఏ మెజారిటీ అయితే ఓడిపోయినా దాని పక్కన ఒక సున్నా పెట్టండి, ఆ మెజారిటీ మళ్ళీ నేను గెలిపించి శాసనసభకు పంపించాలని ప్ర ప్రజలందరినీ ఆనాడు కోరాను. అంతేకాకుండా నాకు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే నాకు కొండంత బలం వస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు వర్యులు చంద్రబాబు నాయుడు గారితో అవసరమైతే దెబ్బలాడి నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని ఆనాడు హామీ ఇచ్చాను సార్. నేను కూడా ఊహించలేదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఊహించలేదు, ఎవరు ఊహించిన విధంగా తొంభై ఒక వేల ఓట్ల మెజారిటీతో నన్ను మంగళగిరి ప్రజలు ఆశీర్వదించారు, దీవించారు సార్.
సమస్యలు సమస్యలు ఉంటాయి సార్. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, పక్కా గృహాలు కానివ్వండి, తమ్ముడు అన్నట్టు దశాబ్దాలుగా మీ దృష్టి కూడా తీసుకొచ్చాం సార్. తరతరాలుగా అంటే మూడు నాలుగు దశాబ్దాలుగా కొండ పోరంబోకని అక్కడ ఇల్లు కట్టుకుని నివసిస్తున్న గ్రామస్తులు అనేక మంది ఉన్నారు. అవన్నీ కూడా రెగ్యులరైజ్ చేద్దామని చేయాలని గతంలోనే మిమ్మల్ని కోరటం జరిగింది. ఇలా అనేక సమస్యలు మంగళగిరి ప్రజలు ఉన్నాయి, ప్రజలకి ఉన్నాయి. దానికి మీ ఆ సమస్యలు పరిష్కరించడానికి మీ సహకారం చాలా చాలా కావాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అంటే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకున్న తొలి సంక్షేమ కార్యక్రమం మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేస్తాం సార్. ఆ కార్యక్రమం మా మంగళగిరి నియోజకవర్గంలో చేస్తాం. చాలా చాలా ఆనందం కల్పించింది. మేము మీ వెనకాల ఉంటాం. అమరావతి పనుల్లో కానివ్వండి, సీడ్ యాక్సెస్ రోడ్లో కానివ్వండి, ఇతర సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందులో మంగళగిరి ప్రజలు మీకు నిలబడతారు, మీకు అండగా ఉంటారు. వచ్చే ఐదు సంవత్సరాల్లో అన్ని శాఖ మంత్రులతో మేము మేము చర్చిస్తాం. ఇక్కడున్న సమస్యలన్నీ పరిష్కరించే మార్గాన్ని మేము ఎత్తుక్కుంటాం సార్. దానికి మీ ఆశీస్సులు ఉండాలని ఈ సభాముఖం మిమ్మల్ని మిమ్మల్ని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
గుడ్. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే మీ ఎమ్మెల్యే అదే మరి మంత్రి ఇక్కడ చెప్పాడో, నేనేదో లోకేష్ మా కుటుంబ సభ్యుడో అని కాకుండా అతి పెద్ద మెజారిటీతో గెలిపించే నియోజకవర్గంలో మూడో నియోజకవర్గం మంగళగిరి, రాజధానిలో భాగం మంగళగిరి. ఈ ప్రాంతంలో ఒకవేళ కానీ మీరు తక్కువ మెజారిటీ గెలిపించుంటే నేను కూడా పెద్దగా పట్టించుకునేవాడిని కాదు, కానీ అతను ఎవరైనా నాకు ఒకటే. మెరిట్ కాడ మాత్రం నేను మాత్రం చాలా స్పష్టంగా ఉంటా. ఈ నియోజకవర్గం రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వానికి, తెలుగుదేశానికి ఉంది. తప్పకుండా ఏం చేయాలనో చేయడానికి ముందుకు పోతామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మీరు సిస్టమేటిక్గా వర్క్లన్నీ ఐడెంటిఫై చేయండి. సమస్యలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఫైనాన్షియల్, రెండు నాన్ ఫైనాన్షియల్. నాన్ ఫైనాన్షియల్ ఉండేటివన్నీ ఇక్కడే కలెక్టర్ ఉంది, స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నా. అడ్మినిస్ట్రేషన్ అంతా స్ట్రీమ్ లైన్ చేసి వార్ ఫుటింగ్లో వీలైనంత తొందరలో సమస్యలు పరిష్కారం చేయాల్సిందిగా ఆదేశాలు ఇస్తున్నా. She will get it done. ఏదైనా నా క్లియరెన్స్ కావాలంటే వస్తాయి తప్ప ఇక్కడవన్నీ ఆవిడ క్లియర్ చేస్తుంది. రెండోది, ఫైనాన్షియల్గా కూడా ఒక పద్ధతి ప్రకారం మొత్తం తీసుకోండి. ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడూ జరగని అభివృద్ధి ఈ మంగళగిరిలో చేసే బాధ్యత మాది, రాజధానిలో చేసే బాధ్యత మాది.
ఎందుకంటే ఒక రాజధానిని ఆదర్శంగా చేయాలంటే అందరి సహకారం ఉంటే తప్ప సాధ్యం కాదు. రెండో విషయం కూడా ఒకటే కోరుతున్నా, ఈ రాజధాని ప్రాంతంలో ఉండే ప్రతి ఒక్క రైతును కానీ ప్రజలు కానీ కోరుతున్నా, ఏదైనా రోడ్డు వేయాలంటే అడ్డపడడం, కోర్టుకు పోవడం కూడా కరెక్ట్ కాదు. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. నేను ఎప్పుడు కూడా నా జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కట్టినా, ఒక సైబరాబాద్ కట్టినా, ఒక ఔటర్ రింగ్ రోడ్ వేసినా, ఒక పోలవరం కట్టినా, ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టినా, అక్కడుండే రైతులు కూడా ఎవరైతే భూమి ఇస్తారో వాళ్ళు కూడా ఆనందంగా పెట్టి, అంటే లిబరల్గా కాంపన్సేషన్ ఇచ్చి ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి గతంలో. ఇప్పుడు కూడా దానికి కట్టుబడి ఉన్నాం. నేను ఎప్పుడూ ఒక మాట చెప్పేవాడిని, ఒక ప్రాజెక్ట్ వస్తే ఆ ప్రాజెక్ట్ వల్ల బెనిఫిట్ అయిన లబ్ధిదారులు ఎంత ఆనందపడతారో, ఆ ప్రాజెక్టులో ముంపుకు గురైన వాళ్ళు కానీ, లేకుంటే ఆ ప్రాజెక్టు కోసం భూమి ఇచ్చిన వాళ్ళు కానీ అంతే ఆనందంగా ఉండాలని నా కోరిక. ఇక్కడ కూడా అదే చేస్తాను. అల్టిమేట్గా ఇప్పుడు ఏవైతే పనులు చెప్పారో పెనుమాక, మంగళగిరి మొత్తం ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ మీ ఎమ్మెల్యే తయారు చేసుకుంటారు, మీరు తయారు చేసుకుంటారు. అవన్నీ కూడా క్లియర్ చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ మరొక్కసారి ఒక చరిత్రకు శ్రీకారం చుట్టాం. నేను ఒక మాట చెప్పాను, ఈరోజు మనం ఇచ్చే పింఛను మొట్టమొదటిసారిగా నాలుగు వేలు మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచాం. దివ్యాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలు పెంచాం. ఎవరైనా బెడ్ రిడన్ అయితే, బెడ్కి పరిమితమైతే వాళ్లకు సదుపాయాలు చేయాలి, వాళ్లకు సేవలు అందించాలి, మళ్ళా కుటుంబాన్ని ఆదుకోవాలి. కాబట్టి ఐదు వేల నుంచి పదహైదు వేలు పెంచాం. దగ్గర దగ్గర అరవై ఐదు అరవై ఆరు లక్షల ముప్పై ఒక్క వేల మందికి పింఛన్లు ఇస్తున్నాం. ఈ సమయంలో టెక్నాలజీ సపోర్ట్తో ఎప్పటికప్పుడు మేము మానిటర్ చేస్తున్నాం. అరవై ఐదు లక్షలకు గాను పదిహేడు లక్షల మంది ఇప్పటికే పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసేశారు. అంటే దగ్గర దగ్గర ఇరవై ఆరు శాతం డిస్ట్రిబ్యూషన్ అయిపోయినాయి, వన్ ఫోర్త్ అయిపోయినాయి. మధ్యాహ్నాలకు సాయంత్రం.